Praise lord అందరికీ. సౌలు దావీదును చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దావీదుకే సౌలును చంపే అవకాశం దొరికింది. అయినప్పటికీ దావీదు దేవుడి చేత అభిషేకింపబడిన వ్యక్తి సౌలు కదా, అందుకే నేను చంపకూడదని చెప్పి అతన్ని చంపకుండా ఉన్నప్పుడు సౌలు దావీదుతో ఈ విధంగా అంటూ ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, నీవు ఆశీర్వాదము నొందుదువుగాక అని సౌలు దావీదుతో అంటున్నాడు. మనుషులైతే లోపల కక్ష పెట్టుకుని కుట్రలు పెట్టుకుని మనల్ని పైకి ఆశీర్వదించవచ్చు, కానీ దేవాతి దేవుడు ఆశీర్వదిస్తే, మనల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఆయన మనస్ఫూర్తిగా మనల్ని ఆశీర్వాదకరంగా ఉంచాలని ఆయన ఆశపడతాడు. గనుక మనము ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని నుంచి కడ వరకు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవాతి దేవుడు మనల్ని ఉంచి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.